బీజేపీ బండి ముందు రావాలి బాబు, బీజేపీ బండి ముందు రావాలి.
ఆపండి ఆపండి. లేడీస్ అందరూ వెహికల్ ఎక్కండి. Please please. Side అవ్వాల్సిందిగా కోరుతున్నాం బాబు, సైడ్ అవ్వండి. కోరుతున్నాం.
ఈరోజు ప్రజల ఆశీర్వాదంతో, ఆమోదంతో వారి హర్షాతిరేకాల మధ్య ఊరేగుతూ ఈరోజు ఒక పండుగలాగా నామినేషన్ ప్రక్రియ పూర్తి చేశాం. ఎక్కడికి వెళ్ళినా బ్రహ్మరథం పడుతున్న మా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు 5 సంవత్సరాల నుంచి ఈ వైఎస్ఆర్సీపీతో ఇసిగిపోయిన విధానం కానీ, ఏదైతే స్కీములు ఇస్తున్నానని చెప్పి వడ్డిస్తున్న విధానం కానీ, కరెంటు ఛార్జీలు 10 సార్లు పెంచాడు, ఇంటి పన్నులు పెంచాడు, నీటి పన్ను పెంచాడు, అలాగే అన్ని రకాలుగా నిత్యావసర వస్తువుల రేట్లు పెంచాడు, గ్యాస్ ధరలు పెంచాడు. పక్క రాష్ట్రాల్లో పెట్రోలు డీజిల్ ధరలు ఒకలాగా ఉంటే మన దగ్గర 20 రూపాయలు ఎక్కువ ఉన్నాయి. అన్ని ట్యాక్సులు పెంచాడు. కుడి చేత్తో పథకం ఇస్తున్నట్టు ఇచ్చి సాయంత్రానికల్లా ముందు రూపేణా ఇతర పెంచిన రూపేణా లాగేస్తా ఉన్నాడు. ఇవన్నీ కూడా మా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు గుర్తించారు. ఏదో చేశానంటాడు, ఒక ఉద్యోగం ఇవ్వలేదు చదువుకున్న పిల్లలకి, ఒక యూనివర్సిటీ తేలేదు, ఒక ఇండస్ట్రీ తేలేదు, ఉన్నాయే పారిపోయినాయి. ఈ రాష్ట్రాన్ని 20 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు. మరి అవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. మేము వస్తే ఏం చేస్తామో చెప్పాం. బాబు సూపర్ 6 అని, బాబు పవన్ కళ్యాణ్ సూపర్ 6 అని మేము రిలీజ్ చేశాం. మహిళలకు బస్సులో ఉచిత ప్రయాణం, 3 గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఫ్రీ, ఆడపిల్లలకి 18 సంవత్సరాలు నిండిన కాంచి 50 సంవత్సరాల మధ్యలో నెలకు 1500 రూపాయల పెన్షన్ లాగా, పెన్షన్ 50 సంవత్సరాలకే ఇస్తున్నా, 65 సంవత్సరాలు కాదు. అలాగే ఏదైతే నిత్యావసర రేట్లు పెరిగాయి అన్నీ తగ్గించటం, రైతుకి 20,000 సంవత్సరానికి ఇవ్వటం, నిరుద్యోగులకి మా ప్రభుత్వం వచ్చిన వెంటనే 20 లక్షల ఉద్యోగాలు తీసి ఇంకా మిగిలిపోయిన వాళ్ళకి ఉద్యోగం వచ్చే వరకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి, ఇలాంటి బృహత్తరమైన కార్యక్రమాలతో పెన్షన్ వికలాంగులకు 6,000, వృద్ధులకి వితంతులకు 4,000 చేశా. అది 4,000 జూన్ మేము వచ్చినప్పటి నుంచే కాకుండా ఈ మార్చి, ఏప్రిల్, మే కూడా కలిపి ఫస్ట్ నెల 7,000 ఇస్తాం, తర్వాత నుంచి 4,000 ఇస్తాం. అంటే వాలంటీర్స్ ద్వారా వీళ్ళు చెప్పిస్తామన్నారు, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మోడీ వస్తే ఈ పథకాలు రద్దు అవుతాయని. రద్దు అవటం కాదు, మీ మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తామని ఇంకా బ్రహ్మాండంగా ఎక్కువగా ఇచ్చే ఆలోచన మేము చేస్తామన్నాం. ఇవన్నీ నమ్మొద్దని చెప్పి ప్రజలు కోరుకుంటూ, గతంలో మేము ఇచ్చాం, చంద్రబాబు నాయుడు గారు ఇస్తేనేమో ఆయన ఒకలాగాను, జగన్మోహన్ రెడ్డి ఇస్తే ఒకలాగా ఉండదు. ప్రభుత్వ సొమ్మే ఎవరిచ్చినా ఇస్తారు. జగన్మోహన్ రెడ్డి ఏమో ఇడుపులపాయ నుంచి తెచ్చేమేమట్లా, వాళ్ళ తాత ముత్తాతల ఆస్తులు అమ్మేమేమట్లా. దయచేసి అందరినీ ప్రజలు చైతన్యవంతమైన వాళ్ళు, తెలివైన వాళ్ళు, మీకు స్కీములని చెప్పి పేరు పెట్టి మీ బిడ్డలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇవ్వాల, ఎవరిని నిలదొక్కు అని ఇవ్వట్లా, పేదవాడిని పేదవాడిగానే ఉంచుతున్నాడు. ధనవంతులైన ఆయన మనుషులు ధనవంతులు అవుతా ఉన్నారు. చంద్రబాబు నాయుడు బస్సులో పడుకుని ఎక్కడికైనా వెళ్తే ప్రయాణం చేసి అద్దింట్లో ఉంటంటే ఈయన ఊరికో బంగ్లా కట్టుకున్నాడు ప్రభుత్వ సొమ్ముతో. విశాఖపట్నంలో 3 రాజధానులని 3 ఇటుకలు కూడా వేయలేదు, కానీ 500 కోట్లతో ఆయన బంగ్లా కట్టుకున్నాడు. రైల్వే జోన్ లేదు, స్పెషల్ స్టేటస్ లేదు, రాజధాని లేదు, పోలవరం ప్రాజెక్ట్ అవ్వలేదు, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపలేదు. ఈ దద్దమ్మ ముఖ్యమంత్రి చెప్పే ఎక్కువ, చేతలు ఎక్కువ, కోతలు ఎక్కువ, చేతలు తక్కువ. కోతల ద్వారా కథలు చెప్పడం తప్ప ఈ ఎమ్మెల్యే కానీ ఆ ముఖ్యమంత్రి కానీ మనకు చేసింది ఏమీ లేదు. ఈ ఎమ్మెల్యే గారు గతంలో ఓటుకు వచ్చినప్పుడు పంచగ్రామాల సమస్య తీర్చకపోతే ఓటు అడగడానికి రాను అన్నాడు. మరి తీర్చేశాడా? ఇప్పుడు ఎందుకు ఓటు అడుగుతున్నాడా నేను అడుగుతున్నా. అదే ప్రజలు కూడా అడగాలి, నిలదీయాలి. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఛాలెంజ్ చేసి చెప్పడమే కాదు, పంచగ్రామాల సమస్య మా 5 సంవత్సరాలు తీర్చకపోతే నెక్స్ట్ నేను ఓటు అడగడానికి రాను, వస్తే చెప్పుతో కొట్టమని కూడా చెప్తున్నా. ఇంత దద్దమ్మ మనుషుల్ని, ఇంత దద్దమ్మ నామినేషన్కి వచ్చిన అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములకి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ శ్రేణులకి చేతులు జోడించి నమస్కరిస్తూ మీ ఆశీస్సులతో, మీరు చూపించిన ఈ ప్రేమతో, రెట్టించిన ఉత్సాహంతో ప్రజాసేవకు పునరంకితం అవుతానని చెప్పి తెలియజేస్తూ సెలవు.
మిమ్మల్ని తప్పకుండా మేము వదులుకోవాలి సార్.